కీర్తనలు యాభై పదిహేనులో ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. యోబు గ్రంథం ఇరవై రెండు ఇరవై ఏడులో నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవిని ఆలకించును. జెకర్యా గ్రంథం పదమూడు తొమ్మిదిలో వారు నా నామమును బట్టి మొరపెట్టగా నేను వారి మొరని ఆలకింతును. ఈ విధంగా వాగ్దానం చేసిన దేవుడు లోకంలో ఎవరు ఎవరికి ఎక్కడా లేరు. కానీ బట్ మనకి ఆపత్కా ఆపత్కాలం అంటే మన బ ట్రబుల్లో, మన బాధలో, మన వేదనలో మనం ఎవరికి మొరపెడుతున్నాం? ఆపత్కాలం అనే మాటకి హీబ్రూలో జరా అని రాయబడింది. అంటే బాధ, డిస్ట్రెస్, పెయిన్, సఫరింగ్ అని రాయబడి ఉన్నది. దానికి నానా నానా అర్థాలు ఈ విధంగా ఉన్నాయి. కానీ మనకి నిజంగా ఆపద వచ్చినప్పుడు మనం యేసయ్యకి ఫోన్ చేస్తున్నామా, లేకపోతే అందరికీ చెప్పిన తర్వాత ఎవరి వల్ల కాకపోతే యేసయ్య దగ్గరికి వస్తున్నాం? ఎన్నో పర్యాయాలు మనని మరణకరమైన పరిస్థితుల నుంచి యేసయ్య విడిపించిన మనకు అటువంటి విశ్వాసం ఉండటం లేదు. ఏ ఆపద ఫస్ట్ కష్టం వచ్చినా నష్టం వచ్చినా మనం అందరికీ చెప్పిన తర్వాతే కదండి మనం యేసయ్యకి చెప్తున్నాం. ఇక మీదట అలా చేయొద్దు. ఎందుకంటే ఇక్కడ లేఖనంలో క్లియర్గా రాయబడి ఉంది, ఆపత్కాలం నీవు నన్ను గురించి మొర్ర పెడితే ఆయన ఖచ్చితంగా విడిపిస్తాను. ఎందుకు విడిపిస్తా అంటే ఆయనకు ఒక పేరున్నది, ఆయన ప్రార్థన ఆలకించేవాడు. కీర్తనలు నలభై రెండులో రాయబడింది, ఆపత్కాలంలో నమ్ముకోదగ్గ సహాయకుడు అని రాయబడింది. మనకే కాదు, మన మన తోటి సహోదరులకి, క్రైస్తవులైన క్రైస్తవేత్తలైన వాళ్ళకి చెప్దాం, మాకు యేసయ్య ఉన్నారు. ఎటువంటి శోధన వచ్చినా, ఎటువంటి బాధ వచ్చినా, ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి అనారోగ్య సమస్య వచ్చినా మేము యేసయ్యకి చెప్తే మనం అందరికీ ఈ పాటికి చెప్తున్నాం కదండి, ఇంకా చెప్దాం. ఎందుకంటే దేవుని నామం మహిమపరచబడాలి, వారు కూడా దేవుని నమ్ముకోవాలి, మనము కూడా పరిపూర్ణ పరిపూర్ణ విశ్వాసంలో కొనసాగాలి. దేవుని కృప మనందరికీ తోడై ఉండును గాక. షాలోమ్.